మన దేశంలో పార్లమెంట్లో కావచ్చు, అదే లోక్సభలో కావచ్చు, అలాగే కొన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి అసెంబ్లీలో కావచ్చు, పెద్దగా హాజరవ్వరు. అసెంబ్లీకి ఏమొచ్చేసి శాసనసభ్యులు ఎప్పుడు డొమ్మా కొడతా ఉంటారు, అటు లోక్సభకి ఏమొచ్చేసి ఎంపీలు డొమ్మా కొడతా ఉంటారు. కొంతమంది వస్తారు, బయట నుంచి హాజరు వేసుకుని అటు నుంచి అటే వెళ్ళిపోతారు. అంటే మేము వచ్చామన్న దీనిగా లోపలికి సభలో చూస్తే ఎవరో ఉండరు. దానివల్ల వాయిదాలు పడ్డ సందర్భాలు ఉన్నాయి, అలాగే సభని ముగించిన సందర్భాలు కూడా ఉన్నాయి. దాని గురించి ఇప్పుడు స్పీకర్ ఓం బిర్లా ఒక సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. దాని గురించి టెక్నాలజీ కూడా ఉపయోగిస్తున్నారు. దానికి ఏంటంటే ఇక నుంచి ఎవరైనా సరే సభ్యులు లోపలకు వచ్చి ఆసీనులయ్యిన తర్వాతనే హాజరు ఉంటుంది. ఈ కన్సోల్ అనేది అక్కడే ఏర్పాటు చేస్తున్నారు. మీరు కూర్చోగానే ఒక బటన్ నొక్కాలి, ఆ బటన్ నొక్కిన తర్వాత ఆయన హాజరైనట్లు అన్నమాట. ఇది కూడా వెంటనే జరగదు. సభ వాయిదా పడకుండా నిరవధికంగా కొనసాగితే అది హాజరైనట్లుగా ఉంటుందని చెప్తున్నారు. కానీ కొంతమంది అలా కాదు, కనీసం మీరు ఎలాగో ఇది ఏర్పాటు చేశారు కాబట్టి వచ్చి కూర్చోగానే మీరు బటన్ నొక్కి ఏర్పాటు చేయండి అంటున్నారు. అలా అయితే కూర్చొని వెంటనే వెళ్ళిపోదామని చూస్తున్నారేమో తెలియదు. కానీ మొత్తానికి ఈ హాజరు అనేది ఇప్పటి వరకు సభ బయట తీసుకుని వెళ్ళిపోయేవాళ్ళు. అంటే సభ బయటే ఉండేది, వచ్చిన వాళ్ళు లోపలికి వస్తారు, పోయేవాళ్ళు పోయేవాళ్ళు. దీనివల్ల ఇది చాలా పెద్ద ఇబ్బంది అవుతుంది. అంటే సభ పూర్తిగా లేకపోవడం, అంటే సభలో సభ్యులు పూర్తిగా లేకపోవడం, అది ఒక వెలితిగా కనిపించడం, అలాగే నియోజకవర్గ ప్రజలకు కూడా సమస్యలు అనేవి ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సభకి రావాల్సిందే అన్న ఉద్దేశంతో దీన్ని ఇప్పుడు ప్రవేశపెట్టారు. అయితే కొంతమంది దీని మీద నొచ్చుకున్నా సరే బయటికి చెప్పలేకపోతున్నారు. ఇప్పుడు ఎవరైతే వెళ్ళిపోతారు కదా ఈ డొమ్మా బాబులు, డొమ్మా బాబులు అందరూ కూడా ఇప్పుడు బయటికి చెప్పలేకపోయినా ఇప్పుడు దీని మీద మాత్రం నొచ్చుకుంటున్నారు. కానీ ఇది చాలా మంచి పద్ధతి. లోపలికి వచ్చిన తర్వాతనే హాజరు ఉంటుంది. ఆ సభ ఒకవేళ మీ వల్ల వాయిదా పడితే, ఎవరి వల్ల వాయిదా పడుతుందో వాళ్ళకి అది హాజరు లేకుండా అంటే ఆబ్సెంట్ వేస్తారు అందులో, అంటే ఒక స్కూల్ పిల్లల మాదిరిగా అది తీసుకొస్తున్నారు. ఇప్పుడు ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖున జరగబోయేటటువంటి సమావేశాల నుంచే దీన్ని ప్రారంభించబోతున్నారు ఓం బిర్లా గారు.